నమస్తే, welcome to TG news. నేను టంకసాల శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్. క్రైస్తవ సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. త్వరలోనే పాలమూరులో కోటి రూపాయలతో క్రిస్టియన్ భవనాన్ని నిర్మిస్తాం. మంత్రి శ్రీనివాస్ గౌడ్. టీఆర్ఎస్లో గెలిచిన వారంతా కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద పాలేరులుగా మారారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే కేసీఆర్ అవినీతిని బయటపెడతాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ జనసమితి పార్టీ అన్ని స్థానాల్లో స్వతంత్రంగా పోటీ చేస్తోంది. ప్రొఫెసర్ కోదండరాం. ప్రశాంతంగా ముగిసిన నల్లమల సలేశ్వర లింగమయ్య జాతర. వెళ్ళొస్తాం లింగమయ్య అంటూ వెనుదిరిగిన భక్తులు. క్రైస్తవ సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసి వారి కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపడుతుందని, త్వరలోనే పాలమూరులో కోటి రూపాయలతో క్రిస్టియన్ భవన్ ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఆదివారం నిర్వహించిన ఈస్టర్ సన్ రైజ్ సండే కార్యక్రమంలో భాగంగా క్రైస్తవ సమాజం కల్వరికొండపై నిర్వహించిన కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ క్రైస్తవ ధర్మ ప్రచారకులైన పాస్టర్లకు, ఫాదర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తాను అండగా ఉంటానన్నారు. గతంలో ఎన్ని ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా జిల్లా కేంద్రంలో క్రైస్తవులకు శ్మశాన వాటిక కూడా స్థలం కేటాయించలేకపోయారన్నారు. కానీ తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే క్రైస్తవులకు శ్మశాన వాటిక కోసం స్థలం కేటాయించానన్నారు. మరికొన్ని నెలల్లోనే ఎకరం స్థలంలో క్రిస్టియన్ భవన్ నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా క్రైస్తవ స్త్రీ సమాజం ప్రదర్శించిన యేసుక్రీస్తు పునరుత్థాన ఇతివృత్తం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ఎంబీసీ చర్చ్ ఫాదర్ వరప్రసాద్, ముఖ్య ప్రసంగికులు ప్రతాప్ కుమార్, ఎంబీసీ చర్చ్ కౌన్సిల్ సభ్యులు పురుషోత్తం, డాక్టర్ శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
పుట్టి ఎన్నో అనుభవించి చనిపోయి మళ్ళీ పునరుద్ధరై మరి అనేక సందేశాలు, మానవ జీవితం ఎట్లా ఉండాలి, ఏ రకంగా గడుపుకోవాలి అనేటువంటి ఒక సందేశాన్ని ఆ ప్రభు మనకు ఇవ్వడం జరిగింది. ఆ ప్రభు ఆశీస్సుల వల్ల ఈరోజు అందరం కూడా దినదిన అభివృద్ధి చెందుతూ అందరం కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మరి క్రైస్తవ సోదరులు అంటే 70 సంవత్సరాల నుంచి మనం చూసినాం. ఈ మహబూబ్నగర్ టౌన్లో కూడా మరి 70 సంవత్సరాల్లో ఏం జరిగింది, మన క్రైస్తవ సోదరులకు ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు పంచిండ్రు, ఎలాంటి గౌరవాన్ని ఇచ్చిండ్రు, ఎలాంటి మర్యాదలు చేసిండ్రు, ఎలాంటి కనీస సౌకర్యాలు మనకు కల్పించిండ్రు అనేది మనం అందరం కూడా చూసినాం. కనీసం మనం ప్రార్థనలు చేస్తున్నాం, మన డబ్బులతో మన మైక్ పెట్టుకొని మనం ప్రార్థన చేస్తుంటే కూడా మన చర్చిలోకి వచ్చి, ఇదే మన ఎంబీసీ చర్చిలోకి వచ్చి మైక్ ఎందుకు పెట్టుకుంటున్నారు, మైక్ లేకుండా మీరు ప్రార్థన చేసుకోండి అని చెప్పి భయపెట్టించిన సంఘటనలు కూడా మన కళ్ళ ముందరనే ఉన్నాయి. మరి చనిపోతున్న ఎంతమంది చనిపోయినా స్థలం లేక ఒకరి మీద ఒకరు పెట్టుకుంటూ పోయినా కూడా కనీసం కనికరం లేకుండా ఒక చిన్న ఒక 1000 గజాల స్థలం అన్న ఏమంటే కూడా 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు తిప్పుతున్నారు. కానీ 5 సంవత్సరాలకు ఒకసారి మన అవసరాన్ని వాడుకున్నారు. కానీ ఏనాడు కూడా మన క్రైస్తవ సోదరులకు కనీస ఆదరణ కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వంలో ఈరోజు మహబూబ్నగర్లో పాస్టర్స్ కానీ, క్రైస్తవ సోదరులకు కానీ, మన రాజకీయ పరంగా కానీ అన్ని రంగాల్లో కూడా ఈరోజు మనం కొన్ని సాధించుకోగలిగినాం. భవిష్యత్తులో ఇంకా ఎన్నో చేసుకోవాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రతినిధులంతా కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద పాలేరుగా మారారని, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఆ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే వారు కూడా టీఆర్ఎస్కు పాలేరులుగా మారుతారని, ప్రజలకు సేవ చేయలేరని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ ఎద్దేవా చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మహబూబ్నగర్లో ఏర్పాటు చేసిన బీజేపీ జిల్లా కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలపై ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తాగుబోతుల తెలంగాణగా మార్చారని, వందల కోట్ల అవినీతికి పాల్పడుతున్న టీఆర్ఎస్ నాయకులను వదిలిపెట్టి రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేస్తానడం దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని డాక్టర్ లక్ష్మణ్ ఎద్దేవా చేశారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నిశ్శబ్ద విప్లవం రాబోతుందని, బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే టీఆర్ఎస్ బండారం బయట పెడతామని లక్ష్మణ్ హెచ్చరించారు. ఇక ఇంటర్మీడియట్ ఫలితాల్లో జరిగిన అవకతవకలపై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
9 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసిన ఇంటర్ బోర్డు ఫలితాలపై న్యాయ విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు చేపట్టాలని, లేకుంటే ఇంటర్ బోర్డును గెరావ్ చేస్తామని హెచ్చరించారు.
కానీ వాళ్ళ ప్రజల ముందు కనబడుతున్నది ఒకటి అధికార టీఆర్ఎస్ పార్టీ క్రమేణా ప్రజలకు దూరం అవుతా ఉన్నది. వాళ్ళు అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క అధికార టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనేటువంటి దమ్ము, ధైర్యము, సాహసము, నిజాయితీ, నిబద్ధత ఒక బీజేపీ పార్టీకి మాత్రమే ఉందనే విషయాన్ని గమనించి క్రమేణా ప్రజలు కూడా ఇవాళ బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఖచ్చితంగా రేపు ఈ రాష్ట్రంలో రెండే పార్టీలు, టూ పార్టీ సిస్టమ్ అలవాటు కాబోతుంది. ఒకటి టీఆర్ఎస్ పార్టీ, రెండోది బీజేపీ మాత్రమే. మిగతా అన్ని పార్టీలు కూడా దాదాపుగా కనుమరుగవుతున్నాయి, అడ్రస్ కూడా గల్లంత అయిపోతుంది. కాబట్టి భవిష్యత్తు తెలంగాణలో బీజేపీ అనే విషయాన్ని స్పష్టంగా మీ అందరినీ నేను తెలియజేస్తా ఉన్నాను. రేపు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం వైపు కూడా ఖచ్చితంగా బీజేపీ దృష్టి సారిస్తాం. ఈయన మనం కేసీఆర్ గారు పగటి కలలు అంటున్నారు, లేదా పొద్దులేస్తే మరి వాళ్ళు జపం చేస్తున్నారు, ఆయన యాగాలు చేస్తాడు, యజ్ఞాలు చేస్తాడు, దేనికోసం ఇప్పుడు తెలుస్తూ ఉన్నది. అంటే 16 మంది గెలిస్తే ఆయన ఏదో శాసిస్తాడట, చక్రం తిప్పుతాడట. 16 మంది గెలిస్తే 160 మంది ఎంపీలు వస్తారట. మొన్నటి వరకు మా ప్రభుత్వం అన్నారు, కేసీఆర్ ప్రధానమంత్రి అన్నారు. ఇవాళ మాట తప్పింది. పార్లమెంట్ ఓటింగ్ సరళి చూసినారు. చూసిన తర్వాత కేంద్రంలో మేము ప్రధాన పాత్ర పోషిస్తాం, నలుగురు కేంద్రంలో మంత్రులు అవుతాం, ఇద్దరన్నా కాకపోతామా అని చెప్పి వారు కలలు కంటున్నారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇది మీ కలలు వమ్ము కావడం ఖాయము. ఇవాళ మీ ప్రమేయం అవసరం లేదు. మీ ప్రమేయం లేకుండానే మోదీ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడబోతున్నది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ కుటుంబ పాలన పట్ల, మీ నియంతృత్వ పాలన పట్ల, మీ అవినీతి పాలన పట్ల ఖచ్చితంగా ఇవాళ కొరడా పట్టుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం యొక్క నిగ్గు తేల్చడానికి, నీడల వెంటడానికి మనం అందరూ కూడా సైనికులుగా సంసిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణను ఈ టీఆర్ఎస్ నుంచి విముక్తి చేయాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబ పాలన నుంచి కూడా విముక్తి చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే తెలంగాణ దేశమంతా కూడా కాంగ్రెస్ ముక్త భారత్ అంటే తెలంగాణకు వచ్చేసరికి వాళ్ళ కల్వకుంట్ల కుటుంబం యొక్క ముక్త పాలన కోసం మనం అందరం కృషి చేయాల్సిన అవసరం. కాబట్టి స్పష్టంగా చెప్పండి, మీరు గెలిపించేటువంటి ఎమ్మెల్యేలు అయినటువంటి మంత్రులు, ఎంపీలు ఎవరు సేవలు చేస్తూ ఉన్నారు? ఇవాళ కల్వకుంట్ల కుటుంబ సేవలో పూర్తిగా నిమగ్నం అయిపోయినారు. ఇవాళ ఫామ్ హౌస్ కాడ పాలేరుగా మారిపోయినారు, ప్రజల సేవ చేయటం లేదు ఇవాళ. అందుకని పొరపాటున మీరు ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు గెలిపిస్తే ఎవరికి వీళ్ళు సేవకులుగా మారుతారు? ప్రజలు కాదు, వీళ్ళు ఆ కుటుంబానికి బానిసలుగా మారిపోతారు, లేదా ఇవాళ ఎమ్మెల్యేలకు తొత్తులుగా మారిపోతారు. ప్రజలకు సేవ చేసే పరిస్థితి లేదనే విషయాన్ని స్పష్టంగా కుండబద్దలు కొట్టినగా చెప్పి ఆ రకంగా బీజేపీకి ఓటేస్తే మన గ్రామానికి సేవలు చేస్తారు, మన పల్లెకు సేవ చేస్తారు, సమాజంలో ఉండే పల్లెలో ఉండే పేదవాళ్ళ కోసం పనిచేస్తారు అనేటువంటి ఆలోచనతో మనం ప్రచారం ఉధృతం చేయండి.
మాజీ మంత్రి డీకే అరుణ మాట్లాడుతూ రానున్న ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు గ్రామ స్థాయి నుంచి బీజేపీ కార్యకర్తలంతా సమాయత్తం కావాలని కోరారు. గ్రామీణ స్థాయిలో టీఆర్ఎస్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను అవకాశంగా తీసుకొని ప్రతి కార్యకర్త బీజేపీకి అనుకూలంగా మార్చుకొని గెలుపుకు కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని తమ నిధులని చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెడుతున్న టీఆర్ఎస్ను ప్రజలు విమర్శించేలా గ్రామాలకు ఇస్తున్న కేంద్ర నిధులపై ప్రజల్లోకి తీసుకెళ్లాలని డీకే అరుణ కోరారు.
గ్రామీణ స్థాయి నుంచి కూడా బీజేపీకి క్యాడర్ మనం ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేటివి మొన్న సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ అయిన వెంబడే సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. ఆ వేడిలోనే సర్పంచ్ ఎన్నికలు పెద్ద ఎత్తున సర్పంచ్లు గెలుచుకోవాలని మరి అధికార పార్టీ పెద్ద ఎత్తున గ్రామాల్లో మరి ఆక్షన్లు పాడిండ్రు. ఊరూర్ల గ్రామ పంచాయతీలకు వేలం పాటలు పాడి ఒక్కొక్క ఊర్ల గ్రామ పంచాయతీలని మరి యునానిమస్ చేసుకోవడమే కాకుండా అదేగా పెద్ద ఎత్తున మీకు ప్రభుత్వం మాది ఉంది కాబట్టి పైనుంచి కిందికి మాది ఉంది, మీకు అది రాదు, మీకు ఇది రాదు, పింఛన్ రాదు, ఇల్లు రాదు, ఆ పథకం రాదు, ఈ పథకం రాదు, అనేక రకాలుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మరి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో అత్యధికంగా అధికార పార్టీ వాళ్ళు గెలవడం జరిగింది. మరి ఈ ఎన్నికలు పార్టీ పరంగా జరిగేటటువంటి ఎన్నికలు, పార్టీ గుర్తుతో జరిగేటటువంటి ఎన్నికలు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ రేపు మళ్ళీ భవిష్యత్తులో రాబోయే మున్సిపాలిటీస్ కానీ. మరి ఈ ఎన్నికల్లో మనం క్యాడర్ని కనుక మనం ఉన్నటువంటి క్యాడర్ని గట్టిగా నిలబెట్టుకోగలిగితే ఈ క్యాడర్తో పాటు ఇంకా పెద్ద ఎత్తున కొత్త క్యాడర్ కూడా మనం తయారు చేసుకునేటటువంటి అవకాశం ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకు దొరికేటటువంటి అవకాశం. నేను మొన్న రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి సమావేశంలో కూడా, కార్యవర్గ సమావేశంలో కూడా మాట్లాడినప్పుడు, అక్కడ కూడా మాట్లాడినప్పుడు మన అధ్యక్షుల వారికి చెప్పడం జరిగింది, ఇది ఒక సువర్ణ అవకాశం. సరే, ఆయన చాలా తొందరపడి ఎన్నికలు మన రిజల్ట్స్ వచ్చినాక వచ్చినుంటే ఎన్నికలు ఇంకా చాలా ఊపుతో కార్యకర్తలు పాల్గొనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఎన్నికల రిజల్ట్స్ రాకముందే ఎన్నికలకు పోవాలనేటటువంటి ఆశ ఆయనకు, ఎందుకంటే ఆ రిజల్ట్స్ వచ్చినాక మళ్ళీ ఏం మార్పులు వస్తాయో ఏమనేటటువంటి విధంగా ఆయన ముందుగానే ఈ ఎన్నికలు ముగించుకోవాలని తొందరపడి ఈ ఎలక్షన్లను పెట్టుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఇంకా కాలం దానికి టైం ఏమో ఇంకా జూలై దాకా ఉంది వాస్తవంగా ఈ మండలాలకు జెడ్పీటీసీ కానీ దానికి సమయం వాటి కాలపరిమితి జూలై దాకా ఉన్నప్పటికీ హడావిడిగా ఈ ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ గ్యాప్లో రిజల్ట్స్ వచ్చే లోపట్టి ఇది కూడా అయిపోవాలని. మరి దాన్ని బట్టి చూస్తేనే కింది స్థాయిలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలో నైరాశ్యం కానీ, మరి అధికార పార్టీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఓట్లు వేసినటువంటి ఓటర్లు ప్రజలు కానీ అనేక రకాల నిరాశతో ఉన్నటువంటి యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది గ్రామీణ స్థాయిలో.
ఈ బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
The Arvind Store, an exclusive menswear. మా వద్ద fine fabrics, readymade suitings, shirtings లభించును. కస్టమ్ టైలరింగ్ కూడా కలదు. The Arvind Store, opposite Ashok Theatre, Mahabubnagar.
Break అనంతరం బులెటిన్లోకి పునః స్వాగతం.
తెలంగాణ అమర్నాథ్ యాత్ర, నల్లమల సలేశ్వర జాతర ఉత్సవాలు ఆదివారంతో ముగిశాయి. ప్రతి ఏడాది చైత్రశుద్ధ పౌర్ణమి రోజు ప్రారంభమయ్యే ఈ సలేశ్వర లింగమయ్య జాతర 3 రోజుల పాటు కొనసాగుతుంది. అయితే ఈసారి మాత్రం వివిధ ప్రాంతాలు, రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తుల సంఖ్య పెరగడంతో మరో రోజుకు పొడిగించారు అటవీ శాఖ అధికారులు. దీంతో చివరి రోజున వేలాదిగా తరలివచ్చిన భక్తులు శివనామ స్మరణతో నల్లమల కొండలు హోరెత్తాయి. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలోని లోతైన కొండల మధ్య వెలిసిన చైత్ర పౌర్ణమి రోజు సలేశ్వర గుండంలో స్నానాలు ఆచరించి శివయ్యను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. దీంతో ఏటా సలేశ్వర ఉత్సవాల్లో చైత్ర పౌర్ణమి రోజు భక్తుల రద్దీ ప్రతి ఏడాది కంటే మరింతగా పెరుగుతోంది. దీంతో గతంలో కంటే ఈసారి భక్తుల తాకిడి మరింతగా పెరిగింది. సుమారు 4 కిలోమీటర్లు కొండల మధ్య కాలినడకన ప్రయాణం సాగించిన భక్తులు లింగమయ్యను దర్శించుకుని పూజలు చేశారు. ఇక చివరి రోజు కావడంతో చెంచు పూజారులు లింగమయ్యకు ప్రత్యేక అభిషేకం, అర్చన అనంతరం స్వామివారి ఆలయాన్ని మూసివేయనున్నారు. ఇక లింగమయ్యను దర్శించుకున్న భక్తులంతా మళ్ళొచ్చే ఏడాదొస్తాం లింగమయ్య అంటూ శివనామ స్మరణతో వెనుదిరిగారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ జనసమితి పార్టీ అన్ని స్థానాల్లో స్వతంత్రంగా పోటీ చేస్తుందని ఆ పార్టీ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం ప్రకటించారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణానికి వచ్చిన ఆయన ముందుగా పాలమూరు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక టీఎన్జీఓ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోదండరాం మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్ బోర్డులో జరిగిన సంక్షోభం ప్రభుత్వం సీరియస్గా తీసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇక ప్రాజెక్టుల కోసం భూములు కోల్పోయిన రైతులకు 2013 చట్టం ప్రకారం న్యాయం చేయాలని కోరారు. రెవెన్యూ శాఖకు సంబంధించి పెండింగ్లో ఉన్న రైతుల పాస్బుక్లు, చెక్కులు వెంటనే అందజేసి వారికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. చాలామంది రైతులకు పాస్బుక్లు, రైతు బంధు చెక్కులు అందని ద్రాక్షగానే మిగిలాయని కోదండరాం చెప్పుకొచ్చారు.
అదేవిధంగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసం అది ఎప్పుడు ప్రారంభమైంది 1990లో. దానికి డిజైన్ అనేది ఇంజనీర్లందరూ కలిసి చేసింది. అప్పుడు ప్రొఫెసర్ రమేష్ రెడ్డి గారు కూడా దాంట్లో భాగం. ఆనాడు జరిగినటువంటి తొలి జల సాధన సదస్సులో వారు కూడా పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు వాళ్ళు చాలా సీరియస్గా సూచన ఏం చేసిందంటే, శ్రీశైలం బ్యాక్ వాటర్స్ మనం ఎత్తిపోయగలిగితే, కల్వకుర్తి దాకా నీళ్లు తీయగలిగితే ఈ ప్రాంతం సస్యశ్యామలం చేయాలనేది మా విజ్ఞప్తి. రెండోది, మరి భూములు కోల్పోయేటువంటి రైతులు ఇవాళ మామూలు ధరలు లేవు. మీ కల్వకుర్తి దాకా కూడా రైతు భూములు కోల్పోయినప్పుడు 2013 చట్టం ప్రకారం ఆదుకోవాలని పెట్టుకున్నారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే 2016లో తెచ్చిన సవరణతో మన హక్కులను కోల్పోయినాం అనుకుంటున్నారు. 2013 చట్టం ప్రకారం ప్రాజెక్టు అవసరమా లేదా అని నిర్ధారించుకునే అధికారం కూడా ప్రజలకు ఉంది. కానీ 2016 సవరణతో ప్రజలకు ఉన్న అధికారాన్ని తీసేసింది. కానీ నష్టపరిహారాన్ని నిర్ణయించే విషయంలో మాత్రం 2013లో ఉన్నటువంటి పద్ధతినే పాటించాల్సి ఉంది. ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కల్వకుర్తి ప్రాంతాన్ని చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, చాలా బలంగా సోషలిస్ట్ ఉద్యమాలు, కమ్యూనిస్ట్ ఉద్యమాలు కూడా నడిచేవి ఈ ప్రాంతంలో. మరి వల్ల ఇక్కడి ప్రజల బతుకు తెరువు అవకాశాలను పెంచే విధంగా వీలైనంత ఈ తొందరగానే ఈ కల్వకుర్తిని పూర్తి చేయాలని, ప్రాధాన్యతనిచ్చి దీనికి నిధులు కేటాయించి పూర్తి చేయాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి మీ అందరి తరఫున కూడా విజ్ఞప్తి చేస్తాం.
ప్రేమించానని నమ్మించి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు గర్భం దాల్చిన తర్వాత ఆ యువతిని కాదని మరో అమ్మాయిని వివాహం చేసుకున్న ప్రియుడు ఇంటి ముందు బైఠాయించి నిరాహార దీక్ష చేపట్టింది ఓ ప్రియురాలు. నారాయణపేట జిల్లా నర్వ మండలం రాంపురం గ్రామానికి చెందిన పర్షవేది అనే యువకుడు హైదరాబాద్లో ఉంటుండగా కొన్ని నెలల క్రితం సోని అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని గర్భవతిని చేశాడు. తీరా ఇప్పుడు ఆ అమ్మాయిని కాదని గ్రామానికి వచ్చి ఆ యువకుడు మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న మొదటి భార్య సోని భర్త ఉండే గ్రామానికి వచ్చి అతని ఇంటి ముందు బైఠాయించి నిరాహార దీక్ష చేపట్టింది. దీంతో అబ్బాయి తల్లిదండ్రులు ఆ యువతిపై దాడి చేసి ఇంటికి తాళం వేశారు. దీంతో తనకు న్యాయం జరగాలని వారి ఇంటి ముందే బైఠాయించి ఆ అమ్మాయి నిరాహార దీక్ష చేపట్టింది. ఈ విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు, మహిళా సంఘాలు అమ్మాయికి న్యాయం చేయాలని యువకుడి బంధువుల ఇంటి వద్ద గొడవకు దిగారు.
వేరే కృష్ణానగర్ రూమ్ లో నేను రూమ్ తీసుకున్నా సొంతంగా. తీసుకుంటే అక్కడ ఏమైంది, నేను మేనబావని అది ఇది అని వచ్చిండు. ఆడ వాళ్ళకి చెప్పిండు. చెప్పేసి ఇట్లా ఆ నుంచి మళ్ళీ వేరే అని కొట్టిండు. కొట్టి ఆ రూమ్ లో వద్దు అది ఇది అనేసి వేరే గుంటి జంకే కాలనీలో రూమ్ పెట్టిండు. ఆడ పెట్టి మేము పెళ్లి చేసుకున్నాం అది ఇది అనేసి అన్ని చెప్పిండు. అక్కడ చెప్పి తర్వాతకి మళ్ళీ పెళ్లి చేసుకోక ముందుకే మేము ఆ రూమ్ లో ఉన్నాం. ఆ రూమ్ లో ఉన్నాక మళ్ళీ తిరుపతి ఈయన ఏదో మొక్కుబడి ఉందని అంటే మొక్కుబడి వెళ్ళినప్పుడు అప్పుడు తాళి కట్టిండు మామూలుగా.
ఇక అప్పుడు కట్టినాక మళ్ళీ ఇక నాకు ప్రెగ్నెంట్ అని చెప్పేసరికి నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టిండు. ఇట్లా ఎట్లా చంపేస్తా అది ఇది అనేసి బాగా బెదిరించిండు. బెదిరిస్తే నువ్వు ఇట్లా బెదిరిస్తున్నావు, నాకు ఇట్లా లేదు, నువ్వు ఇట్లా అన్యాయం చేసినావు, మంచిగా ఉండదు, నేను ఏం చేయాలనో ఇంకా అదే చేస్తా, సావుకైనా సిద్ధమే నేను అని అనేసి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కేసు తీసుకుర్రు. వాళ్ళ నాన్న వచ్చిండు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవరు రాలే. వాళ్ళ నాన్న వచ్చి కేసుకు ఇట్లా పెళ్లి చేసుకుంటాం సాంప్రదాయంగా అనేసి మాట్లాడితే నేను కేసు వాపస్ తీసుకున్నాను. కేసు వాపస్ తీసుకున్నాక తర్వాతకి వచ్చినాక మహబూబ్నగర్ దాకా వచ్చినాం. మహబూబ్నగర్ దాకా వస్తే సంపుతా చేస్తా, నా ఇంటికి ఎందుకు పోతావు అనేసి బెదిరించిండు. బెదిరిస్తే ఇక ఆ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాం. రిటర్న్ వెళ్ళిపోయినాక సార్ ఏం సార్ మరి ఇట్లా అంటుండు, ఇట్లా తిడుతుండు అది ఇది అనేసి మేము మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాం. కేసు వేస్తే పెళ్లి చేసుకుంటాడమ్మా వాడు అది ఇది అని అంటే కేసు వేయించిళ్ళు. కేసు వేయించినాక మళ్ళీ లేదమ్మా వాడు జైలుకు పోయిండు అనేసి మాట్లాడిరు. ఇక జైలుకు పోయిండు అని చెప్తే 2 రోజులు స్టేషన్లోనే ఉండు. స్టేషన్లో ఉన్నాక తర్వాతకి మళ్ళీ ఈడికి వచ్చినాక పెళ్లి జరిగిందని తెలిసింది. మొన్న సర్పంచ్ వాళ్ళ ఇంటి దగ్గర మాట్లాడితే చేసుకుండు పెళ్లి అయిపోయింది అది ఇది అని అన్నాడు. అని ఎట్లా పడితే అట్లా తిట్టిర్రు. ఆత్మకూరులో డబ్బులు ఇస్తామని వచ్చిర్రు. నాకు డబ్బులు వద్దు, అవసరం లేదు, నా కడుపులో పెరిగే బిడ్డ వాడదే, నేను ఎట్లనైనా ఏ టెస్టులకైనా సిద్ధంగానే ఉన్నా, నాకు మాత్రం న్యాయం జరగాలి.
రోజు రోజుకు పెరిగిపోతున్న ఉష్ణోగ్రతల్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల దాహార్తిని తీర్చేందుకు మహబూబ్నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో ఓ ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన బాటసార్లకు మజ్జిగతో పాటు చల్లని నీటిని పంపిణీ చేశారు. ప్రధాన కూడల ప్రజల దాహార్తిని తీర్చేందుకు ముందుకు వస్తే ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయమని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కొనియాడారు.
మహబూబ్నగర్ పట్టణంలో Kanakadurga chit funds private limited వారి ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రం ప్రారంభం చేసిండ్రు. మంచినీళ్ళతో పాటు చక్కని చల్లని మజ్జిగ కూడా వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎండాకాలం, ఎండలు విపరీతంగా మండుతూ ఉన్నాయి. మహబూబ్నగర్ పట్టణ వాసులకు కనకదుర్గ చిట్ ఫండ్స్ వారు మంచి సేవ అందిస్తూ ఉన్నారు. వారికి నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలంలో ఆదివారం సాయంత్రం భారీ ఈదురుగాలులు వడగళ్ల వాన బీభత్సం సృష్టించింది. దీంతో ఈదురుగాలులకు అక్కడున్న గుడిసెలు పూర్తిగా దెబ్బతినడంతో పాటు రేకుల షెడ్లు ఎగిరిపోయాయి. అంతేకాకుండా భారీ ఎత్తున వీచిన గాలులతో అక్కడక్కడ చెట్లు కూడా విరిగిపోయాయి.
కుల, మత, జాతి వైషమ్యాలు లేని సమాజం కోసం అహర్నిశలు శ్రమించిన దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. 20వ అంబేద్కర్ జాతర శనివారం రాత్రి మహబూబ్నగర్లోని జిల్లా పరిషత్ మైదానంలో ఘనంగా నిర్వహించారు. జాతరకు ముందు పట్టణంలో దళిత సంఘాల నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. పాత తోట నుంచి ప్రారంభమై గడియారం చౌరస్తా, రాజు చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తాకు చేరుకొని అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ దళిత బహుజనులకు కూడు గూడు కోసం పోరాటం చేసిన మహానుభావుల ఆశయాల్ని కొనియాడారు. వారి ఆశయాలు, ఆచరణలు కొనసాగాలంటే ఇప్పుడున్న యువతలో ఎంతో మార్పు రావాలని పిలుపునిచ్చారు. దళిత బహుజనుల జీవితాల భవిష్యత్తును గుర్తించి అంబేద్కర్ రాజ్యాంగం రూపొందించారని, దేశంలో ఇప్పటికీ దళిత బహుజనులపై దాడులు, హత్యలు చోటు చేసుకుంటున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రపై ప్రత్యేకంగా తెరపై ప్రదర్శించిన చక్కని నాటక ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. సమాజంలో అసమానతలు, అంటరానితనం, కుల వివక్ష, పేదల హక్కుల కొరకు అంబేద్కర్ చేసిన పోరాటం, ఇలా అనేక ఘట్టాలపై ప్రదర్శన అందరినీ ఆలోచింపజేశాయి.
కాన్షీరామ్ గారు కూడా ఒక్కడే బయలుదేరిండు సైకిల్ మీద, అందరు నవీన్, కానీ ఒక్కడు దేశాన్ని కింద మీద చేసిండు. ఆరోగ్యం సహకరించింటే ప్రధానమంత్రి అయ్యేటోడు. ఆయన చనిపోయిన రోజు ఒక ఆర్టికల్ వచ్చింది హిందూలో, ఏనుగు బొమ్మ పార్లమెంట్ గుద్దుతుంటుంది అన్నమాట, దగ్గర వరకు పోయిందన్నమాట. అంటే ఆడి వరకు తీసుకుపోయింది అన్నమాట. ఒక్కడు పొరపాటున భగవంతుడు సహకరించలేదు కనుక అక్కడి వరకు వచ్చి ఆశయం ఆగిపోయింది. మరి ఒకే ఒక్కడు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు కానీ, బాబు జయంతి ఉత్సవాలు కానీ, ఆ హాలిడేస్ ఎందుకు రద్దు చేసిండు అని కూడా తెలియకుండా ఉద్యోగం చేసేంత వరకు కూడా ఆ భావజాలాలు అసలే లేనటువంటి వ్యక్తి ఆ రోజు స్పృహ తెచ్చుకొని అంబేద్కర్ జీవిత చరిత్ర చదివి అంత పెద్ద నాయకుడు, మహానాయకుడు అయ్యిండు కాగలిగిండంటే, మరి ఇలా ఎన్నో మీటింగ్లకు అటెండ్ అవుతూ అంబేద్కర్ చరిత్ర తెలిసి మరి ఆ భావజాలు నింపుకొని ఇంతమంది ఏమైనా సాధించుకోగలుగుతారు అనే ఒక ఉదాహరణ కాన్షీరామ్ గారిని చూస్తే మనం తెలుసుకోవచ్చు. కనుక మనం అందరం కూడా మరి మా రామదాస్ గారు మిత్రులందరూ ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో కూడా నేను అనుకుంటా జాతర, అంబేద్కర్ జాతర అని పెట్టి ఒక జాతర అంటే రాత్రి పగళ్ళు చేస్తారు జాతర, జాగరణ. అలాంటిది మరి ఎక్కడ లేనటువంటిది ఈ మహబూబ్నగర్ జిల్లాలో పెట్టి ఇతర జిల్లాలో కూడా చేయాలన్నటువంటి స్పృహ కల్పించినటువంటి గడ్డ ఇది. కనుక మరి దాన్ని మనం నిరంతరం ఈ కాగడ ముందు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ.
మరి అందరి గురించి అంబేద్కర్ చేయలేదా అని చెప్పి కోరడం జరిగింది. లేదు, వాళ్ళు కోరినందుకు ఇక్కడ పెట్టినామన్నారు. సరే, కోరినందుకు పెట్టారు, కానీ ఎవరం కూడా మనం మన ఇళ్ళ మధ్యలో ఉండాలని కోరుకోదు. మన గుండెల్లో ఎట్లా ఉన్నాడు, కానీ ఉండాల్సింది మన దగ్గర కాదు, అక్కడ ఉండాలి. పొద్దుగా లేచి వాళ్ళు చూడాలి, మనం కాదు. మనం ఖచ్చితంగా మన ఇంట్లో ఫోటో ఉంటుంది, ఫోటో లేకపోయినా గుండెల్లో అంబేద్కర్ ఉంటాడు. కానీ ఊరు సెంటర్లో ఉండాలి, ఊరు ఎంట్రన్స్లో ఉండాలి అంబేద్కర్ చరిత్ర, అంబేద్కర్ విగ్రహాలని చెప్పడం జరిగింది.
అది విని విని విసుగెత్తి మీ దగ్గరికి వచ్చాను ప్రజలారా. నేను 1953లో స్టేట్ ఆఫ్ కౌన్సిల్లోనే చెప్పాను, రాజ్యాంగంలో నా ఇష్టానికి విరుద్ధంగా రాయాల్సి వచ్చిందని. నేను రాసిన రాజ్యాంగం నాకే సంతృప్తికరంగా లేదని, దాన్ని తగులబెట్టాలంటే నేనే ముందుంటానని. ఈ మాట చెప్పి 63 ఏళ్లయ్యింది. రాజ్యాంగం ఏ అసమానతలను రూపుమాపిందని ఇంకా మర్రి వృక్షంలా ఊడలు దిగి స్థిరపడిపోతున్నాయి. ప్రజలారా, మీ అందరి పక్షాన ఈ వేదిక మీదున్న పార్టీల పెద్దలందరినీ సూటిగా అడుగుతున్నా, దేశాభివృద్ధి కోసం నేను ప్రతిపాదించిన ప్రణాళికల్ని అమలు చేస్తారా? నేను చెప్పింది మీరు చేస్తారా? అది అది పోనీ ఇందాక నేను చెప్పిందంతా మీరు చేస్తారా? అవి ఏమంత చిన్న విషయాలు కావు. ప్రజలారా, నా విగ్రహాలు పెట్టినా, నా సిద్ధాంతాలు చదివినా, ఆచరించినా మీరు చెయ్యాలి. చెప్పండి, నా ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేవారెవరు? ఉంటే ధైర్యంగా ముందుకు రండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. క్రైస్తవ సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. త్వరలోనే పాలమూరులో కోటి రూపాయలతో క్రిస్టియన్ భవనాన్ని నిర్మిస్తాం. మంత్రి శ్రీనివాస్ గౌడ్. టీఆర్ఎస్లో గెలిచిన వారంతా కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద పాలేరులుగా మారారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే కేసీఆర్ అవినీతిని బయటపెడతాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ జనసమితి పార్టీ అన్ని స్థానాల్లో స్వతంత్రంగా పోటీ చేస్తోంది. ప్రొఫెసర్ కోదండరాం.
ప్రశాంతంగా ముగిసిన నల్లమల సలేశ్వర లింగమయ్య జాతర. వెళ్ళొస్తాం లింగమయ్య అంటూ వెనుదిరిగిన భక్తులు. ఇవి బులెటిన్లోని వార్తా విశేషాలు. మరిన్ని వార్తలకై చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.